మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
అమ్మ పాడే జోల పాట అమృతాని కన్న తీయనంట. అమ్మ పాడే లాలి పాట తేనెలూరి పారే ఏరులంట. అమ్మ పాడే జోల పాట అమృతాని కన్న తీయనంట. అమ్మ పాడే లాలి పాట తేనెలూరి పారే ఏరులంట. నిండు జాబిలు చూపించి రెండు బుగ్గలు గిల్లేసి, నిండు జాబిలు చూపించి గోటతో బుగ్గలు గిల్లేసి, ఉక్కిని పట్టే ఉయ్యలు పియమ్మ లాలానా, ఊపిరి పోసే నూరేల నిండు దీవెనా. అమ్మ పాడే జోల పాట అమృతాని కన్న తీయనంట.
సూపర్ కదా? ఎస్, టాలెంట్కి అడ్రస్ ఉండదు, టాలెంట్కి స్టేటస్ ఉండదు. ఎక్కడ ఎవరు ఎప్పుడు తమ టాలెంట్తో ప్రపంచానికి పరిచయం అవుతారో తెలియదు. ఇదంతా లక్ పైన ఆధారపడి కూడా ఉంటుంది. చాలామందికి మంచి ప్రతిభ ఉన్నా కూడా వాళ్ళు ప్రపంచానికి పరిచయం అవ్వాలంటే ఒక ప్లాట్ఫామ్ కంపల్సరిగా, అది ఎప్పుడు ఎట్లా దేవుడు ఆ టర్నింగ్ పాయింట్ ఇస్తాడో తెలీదు. అమ్మ పాటతో ఎంతో అద్భుతమైన పాట వినిపించి మళ్ళీ మనందరిని ఒకసారి కనెక్ట్ చేసింది కదా. ఇంతకీ ఈమె ఈమె ఎవరు, ఈ సింగర్ని ఎప్పుడు చూడలేదు అనుకుంటున్నారు కదా. తిను విశాఖలోని రామా టాకీస్లో ఒక అపార్ట్మెంట్లో వాచ్మెన్గా పనిచేస్తుంది. వాచ్మెన్ అంటున్నారు, ఇంత అద్భుతంగా పాటలు పాడుతుంది ఏంటి అనే కదా మీ డౌట్. నేను కూడా అలాగే డౌట్ పడ్డాను. నాకు ఒకరు వాట్సాప్ చేశారు, ఈ అమ్మాయి ఈమె మా వాచ్మెన్గా పనిచేస్తోంది, తను పనే కాదు పాటలు కూడా భలే పాడుతుంది, ప్లీజ్ సుమన్ టీవీ నుంచి ఒకసారి ఇంట్రడ్యూస్ చేయండి అని. నిజమేనా అని నేను కూడా ఒకసారి ఫోన్లో పాట విన్నాను. మీ అమ్మాయి పాడుతుందా నువ్వు పాడుతున్నావమ్మా అంటే నేనే పాడుతున్నాను మేడం అని. మాట్లాడుతున్నప్పుడు తను ఒక వాయిస్ వినిపిస్తుంది, పాట పాడేటప్పటికి క్యూట్గా చిన్నపిల్లల వాయిస్ వస్తుంది. ఇమీడియట్గా నాకు అనిపించింది ఖచ్చితంగా ఇంత మంచి టాలెంట్ ఉన్న వాళ్ళు సొసైటీకి పరిచయం కావాలి అంటే ఖచ్చితంగా సుమన్ టీవీ అక్కడికి వెళ్ళాలి అని. అందుకే ఇప్పుడు మనమైతే ఈ అపార్ట్మెంట్కి వచ్చేసాం. తను చక్కగా పని చేసుకుంటుంది వాచ్మెన్గా. తన పేరు లక్ష్మి.
పాడుతూనే ఉంటానమ్మా జీవితాంతము, ప్రాణమైన వీడేనమ్మా పాట కోసము. అలాంటి వాళ్ళు ఎవరు రాణిస్తారు అనే ఆలోచన తప్ప మరి ఇంకేట్లేదు. అమ్మేగా అమ్మేగా తన పలుకు నేర్చుకున్న భాషకి, అమ్మేగా ఆది స్వరం ప్రాణమనే మాటకి. కంటిరెప్ప కను పాపలా ఉంటారేమో కడదాకా, చందమామ సిరి వెన్నెలలాగా.
అయితే ఇంత అద్భుతంగా పాటలు పాడుతుంది కదా, ఇంకా ఏ పాటలు బాగా పాడుతుంది, ఏ సింగర్ని ఆమె ఫాలో అవుతోంది? పనిచేసేటోళ్ళకి ఎప్పుడు అసలు టైం కూడా ఉండదు, అలాంటిది పాటలు పాడి పాటలు ప్రాక్టీస్ చేసే అంత టైం ఎలా వస్తుంది? నమస్తే మా లక్ష్మి.
నమస్తే అమ్మ.
నేను కూడా ఆశ్చర్యపోయాను, ఫోన్లో పాట పాడతావా అంటే మీ వాయిస్ కాదు మీ అమ్మాయి ఎవరో పాడుతున్నారేమో అనుకున్నాను.
లేదమ్మా,
చాలా బాగుంది మీ వాయిస్. ఎవరిని ఫాలో అవుతారు, ఏ సింగర్ ఇష్టం మీకు?
నాకు ఎస్పి బాలు గారు అంటే చాలా ఇష్టం అమ్మ.
ఉమ్.
ఆయన చనిపోయేటప్పుడు కూడా నేను చాలా ఏడ్చేసాను. మరి ఇంకా పర్వ అంటే నా పర్వాలేదు, ఆయన నీడలో పడవ వెళ్ళగలను అనుకున్నమ్మా.
ఉమ్.
సో నెక్స్ట్ చిత్ర గారు అంటే ఇష్టం.
ఉమ్.
ఎందుకంటే వాళ్ళు పెద్దవారు కదమ్మా, వాళ్ళు కొద్దిగా వాళ్ళ అడుగుజాడల్లో నడిస్తే పర్వాలేదు, అది అవకాశం ఏ రోజుకైనా వస్తుంది అని దాన్ని కృషితో నడిచాను.
ఉమ్. ఉమ్.
మరి నేను క్రిస్టియన్ చర్చిలో చిన్నతనం నుంచి పాటలు పాడేది నాకు ఇష్టం.
ఉమ్. ఉమ్.
ఏ రీతికైనా ముందుకు నడవాలి, ఏ కృషితోనైనా కష్టపడినా ఎప్పటికైనా అవకాశం రాకపోద్దా అని అనేసి అనుకున్నాను.
ఉమ్.
నాకు ఒకరి ద్వారా ఈ సుమన్ టీవీకి కాల్ చేస్తే మీకు ఎట్టి పరిస్థితుల్లో ముందుకు వెళ్తారని నేను చెప్పారమ్మా.
ఉమ్.
మీకు మేడం మీకు ఫోన్ చేయవలసి వచ్చింది.
ఖచ్చితంగా. ఉమ్.
మరి
చిత్రగారి పాటలు అంటే ఇష్టం, చిత్రగారు అంటే ఇష్టం అన్నారు కదా, ఏ పాటలు బాగా పాడతారు? చిత్రగారి పాటలు అన్నీ అద్భుతమే. నిజంగా చిత్రగారి పాటలు అంటే చాలా మంది ఇంకా ఎంత బాగా కనెక్ట్ అవుతారు అంటే ఆ పాటలు పాడుతుంది మన కోసమే అనిపిస్తుంది.
అవును,
మీకు బాగా నచ్చిన పాట, మీరు బాగా ప్రాక్టీస్ చేసిన పాట ఏంటి?
అమ్మ పాట అమ్మ, ఎవరు రాయగలరు ఆ పాట.
అవును, ఒకసారి పాడతారా?
దానికంటే ముందు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి పాట పాట అంటే దేవుని పాట అమ్మ.
ఉమ్. ఉమ్.
ఫస్ట్ నాకు దేవుడు ఇచ్చిన ఈ అవకాశము, దేవుడు పంపిస్తే మీరు క్షణంలో ఫోన్ చేశారమ్మ నాకు, అది నాకు దేవుడు ఇచ్చిన వరం అనుకో నేను ఫస్ట్ పాడుతానమ్మా.
ఓకే. ఉమ్. తప్పకుండా తప్పకుండా పాడండి.
నీ దయలో నీ కృపలో కాచితివి గత కాలము, నీ దయలో నీ కృపలో కాచితివి గత కాలము, నీ దయలో నీ నీడలో దాచుమయా జీవితాంతము, నీ ఆత్మతో నన్ను నింపుమా, నీ సేవలో ఫలింపగా దేవా దేవా. నీ దయలో నీ కృపలో కాచుమయా జీవితాంతము. అది పల్లవి పాడాను.
ఎక్సలెంట్. ఎందుకంటే పాడండి, వినాలనిపిస్తుంది ఇంకా బాగా. కానీ ఇంత బాగా అసలు కన్నీళ్ళు వస్తున్నాయి. నిజానికి యేసుక్రీస్తు అంటేనే ఒక ప్రేమ, ప్రేమతత్వం. ఆయన ఆయన పాటలు చాలా మంది ఇష్టపడతారు. ఆ చిత్ర గారు పాట, అమ్మ పాట అన్నారు కదా, ఒకసారి.
ఎవరు రాయగలరో అమ్మ అని మాట కన్న కమ్మని కావ్యం, ఎవరు పాడగలరో అమ్మ అని రాగం కన్న తీయని రాగం. అమ్మేగా అమ్మేగా తొలి పలుకు నేర్చుకున్న భాషకి, అమ్మేగా ఆదిస్వరం ప్రాణమనే మాటకి ఎవరు రాయగలరో అమ్మ అని మాట కన్న కమ్మని కావ్యం, ఎవరు పాడగలరో అమ్మ అని రాగం కన్న తీయని రాగం. అవతారమూర్తి అయినా హనువంటి పుడతాడు, అమ్మ పేగు పంచుకొని అంతటి వాడవుతాడు. అవతారమూర్తి అయిన అనువంటి పుడతాడు, అమ్మ పేగు పంచుకొని అంతటి వాడవుతాడు. అమ్మేగా అమ్మేగా తొలి పలుకు నేర్చుకున్న భాషకి, అమ్మేగా ఆదిస్వరం ప్రాణమనే మాటకి ఎవరు రాయగలరు అమ్మ అని మాట కన్న కమ్మని కావ్యం, ఎవరు పాడగలరు అమ్మ అని రాగం కన్న తీయని రాగం.
సూపర్ అమ్మా, సూపర్, ఎక్సలెంట్. నిజంగా మేము ఇట్లా ఇంటర్వ్యూ చేయడానికి మాటలు మాట్లాడాలంటేనే ప్రాక్టీస్ కావాలి. కానీ వాచ్మెన్గా పనిచేస్తూ మీకు టైం కూడా ఉండదు కదా.
టైం ఉండదు కానమ్మా, ఏదో గిన్నె తోముకొని ఏదో బట్టలు ఉతుక్కొని, చుట్టుపక్కల కూడా అందరూ అంటారు ఎంత బాగా పాడుతావు నువ్వు, ఎంత అన్ని అవకాశాలు వైజాగ్లో వస్తాయి కదా, వెళ్ళొచ్చు కదా అని, అంతటో మానాటోలు రానిస్తారా అని అనేది.
ఎందుకు రానివ్వరు?
అది
చాలా మందిని చూసాం కదా, ఎక్కడెక్కడ రోడ్ల మీద పిచ్చిగా తిరిగే వాళ్ళు కూడా వాళ్ళని టాలెంట్ చూసి చాలా మంది అవకాశం ఇచ్చిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు.
అప్పుడుకి మన వైజాగ్లో అక్కయ్యపాలెంలో ఒకసారి ఈవెంట్ జరిగింది కదమ్మా, వెళ్ళాను. అక్కడ ఒకసారి అదే మామూలుగా ప్రాక్టీస్ అందరూ ప్రతి ఒక్కరు వయసు అనేది కాదు చెయ్యొచ్చు అన్నారు. ఫస్ట్ రౌండ్కి గెలిచాను, రెండో గ్రౌండ్లో ఓడిపోయాను.
ఏం పాట పాడారు అప్పుడు?
అప్పుడు మన మంగిలీ గారు ఉన్నారు కదమ్మా, ఆ పాట పాడాను.
పాడండి.
పాడుతూనే ఉంటానమ్మా జీవితాంతము, ప్రాణమైన వీడేనమ్మా పాట కోసము, పాడుతూనే ఉంటానమ్మా జీవితాంతము. ప్రాణమైన వీడేనమ్మా పాట కోసము, ఆలకించే మనసు ఉంటే ఆదరించే వీలునుంటే, ఆలకించే మనసు ఉంటే ఆదరించే వీలునుంటే, పాడుతూనే ఉంటానమ్మా జీవితాంతము.
ఎక్సలెంట్ అమ్మా లక్ష్మి గారు, నిజంగా చెప్తున్నాను, చాలా బాగుంది మీ వాయిస్, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఎనర్జీ లెవెల్స్ కూడా, అంటే ఇప్పుడు జనరల్గా ప్రాక్టీస్ చేసిన వాళ్ళు, సంగీతం నేర్చుకున్న వాళ్ళైతే అప్ అండ్ డౌన్స్ కానీ, ఏ పాట ఏ లెవెల్లో పాడాలి, ఫీల్ ఎలా క్యారీ చేయాలి, ఆ ఫీల్ ఎలాగా అందరికీ చూపించి పాట పాడాలి అని తెలుస్తుంది. మరి మీరు ఎలా నేర్చుకున్నారు? పాటను అచ్చం దింపేస్తున్నారు, సినిమాల్లో చూసినట్టు విన్నట్టు అలా అని అనిపిస్తుంది.
అంటే నేను ఇప్పుడు ఒకసారి ఒక పాట ఇప్పుడు వచ్చింది కదా సినిమా పుష్ప, పుష్పలోని పాట ఒక ఒక ఐదు సార్లు ఆలకించాను అనుకో, పాడుతున్నాను. పల్లవి ఏదైనా పాడేస్తాను అంటే అదికి ఒక్కటికి నాలుగు సార్లు ఆలకించేస్తాను.
అవునా?
అదే ఒక పెట్టేస్తాను సెల్లో.
చదువుకున్నారు ఎంతటికి మీరు?
చదువుకోనంటే నా చదువు అప్పుడులో నాన్నగారు చదివించలేక ఆరు తరగతి ఏడు తరగతి చదివానమ్మా. అక్షరం అంతా అంతగా చదువు లేదు, కానీ ఆలోచన బట్టే నేను పాడగలను.
వింటే మైండ్లోకి ఎక్కించేసుకుంటారు.
వెళ్ళిపోద్దమ్మా పర్వాలేదు. ఏ పాట అయినాను అది చిన్న ఒకసారి రెండు సార్లు పాడారంటే నేను ఒక ఆరు సార్లు ఆలకిస్తాను అంతే, అంతవరకే ఉన్నానమ్మా.
పుష్ప పాట విన్నారా? పాడగలుగుతారా?
చిన్న పల్లవేనమ్మా.
పాడండి. పర్వాలేదు పాడండి.
ఏడు మొరటోడు అని వాళ్ళు వీళ్ళు ఎన్నెన్ని అన్న పసి తెల్లవాడు నా వాడు, ఏడు మొండోడు అని ఊరు వాడ అనుకున్న గాని మహారాజు నాకు నా వాడు. ఆ మాట బెడసైనా మనసులో వెన్నా రాయలా ఉన్న వాడలోని దేవుడు ఎవరికి తెలుసును నా కన్నా.
సూపర్ సూపర్. ఎంత ట్రాన్స్పరెన్సీగా ఉందంటే పదాల ఉచ్చారణ పలకడం కానీ క్లియర్గా పాట. అసలు మీరు నాలుగు సార్లు పాట వింటే నేర్చేసుకుంటారు కదా, మీరు పాడింది వినే వాళ్ళకి మాత్రం ఒక నాలుగు సార్లు వచ్చేస్తుంది.
వచ్చేద్దమ్మా. అవును.
ఎందుకంటే మీరు అంత క్లియర్గా క్లారిటీగా ఉంది ప్రతి పదం పలకడం కానీ అంతా చాలా బాగా అనిపిస్తోంది. ఇంక ఇలా నువ్వు బాగా పాడగలుగుతావు. మన ఉత్తరాంధ్రకు సంబంధించి, మీది ఉత్తరాంధ్ర వైజాగేనా?
వైజ విజయనగరం అమ్మ మాది.
విజయనగరం అంటే ఉత్తరాంధ్ర. బాగా ఫోక్ సాంగ్స్ ఉంటాయి కదా, బాగా పాత పాటలు. ఇప్పుడు రఘు కానీ, లింగిడి లింగిడి పాట పాడిన రఘు కానీ, నిన్న మీతో మాట్లాడించాగా,
అవునమ్మా. మరి నేను మామూలు ఫోక్ సాంగ్స్ అంటే తెలంగాణవి ఏవైనా చిన్న చిన్నవి బిట్ బిట్లు.
నేర్చుకున్నారా? నేర్చుకున్నారా? ఓకే, ఇది పాడండి ఒక రెండు.
పెండ్లాడవే పిల్ల పెండ్లాడవే, ఓలమ్మి దండమెడత పెండ్లాడవే, పెండ్లాడవే పిల్ల పెండ్లాడవే, ఓలమ్మి దండమెడత పెండ్లాడవే, నా ఆస్తంతా నీకిస్తా కోరినంత రాసిస్తా, ఆస్తంతా నీకిస్తా కోరినంత రాసిస్తా, చిరంజీవి ఆటోలో సినిమాకి తీసుకెళ్తా, పెండ్లాడవే పిల్ల పెండ్లాడవే, ఓలమ్మి దండమెడత పెండ్లాడవే, ఓలమ్మి దండమెడత పెండ్లాడవే, నేనొల్ల నేనొల్ల నేనొల్లారో దాని పొట్ట భద్రయ్య నేనొల్లారో, దాని పొట్ట భద్రయ్య నేనొల్లారో. మందమైన చందమామ వీడు, మబ్బైతే ఎగబడడే చూడు, ఎలుగుబంటి రంగుకేము తోడు, ముచ్చకాయ మూతోడే చూడు, కూర్చుంటే లేవలేడు లేస్తే నే నిలవడేడు, మంత్ర కప్ప కాలోడు, హంసల్లా కాకిలా అంటోడు, చీకట్లే బూచోడే వీడు, హంసల్లా కాకిలా అంటోడు, చీకట్లే బూచోడే వీడు. పెళ్ళాడా ననకపోతే బావిలోనే పడిచేస్తా, పెళ్ళాడా ననకపోతే బావిలోనే పడిచేస్తా, పెండ్లాడవే పిల్ల పెండ్లాడవే, ఓలమ్మి దండమెడత పెండ్లాడవే, ఓలమ్మి దండమెడత పెండ్లాడవే, నేనొల్ల నేనొల్ల నేనొల్లరో దాని పొట్ట భద్రయ్య నేనొల్లారో, దాని పొట్ట భద్రయ్య నేనొల్లరో.
వావ్, సూపర్ అమ్మా. జానపదం పాటలు బాగా పాడుతున్నారే, ఎక్స్ప్రెషన్స్ కూడా మంచిగా ఇస్తున్నారు. ఏంటి చిరంజీవి ఆటోలో సినిమాకి తీసుకెళ్తాడా? బాగుంది కదా, భలే ఉంటాయి, ఎంజాయ్ చేయొచ్చు అసలు జానపదం ఫోక్ సింగర్స్ అంటే.
అవును,
చాలా మంది సింగర్స్ ఉన్నారు, వాళ్ళందరికీ కూడా మిమ్మల్ని పరిచయం చేస్తాను నేను.
అలాగే.
ఖచ్చితంగా మంచి పాటలు పాడండి. ఇంతకీ ఎంతమంది పిల్లలు?
పాప ఒక్కదాయేనమ్మా. నా జర్నీ చెప్పాలంటే చాలా అవస్థ అమ్మా. కానీ సెవెంత్ క్లాస్ నుంచే నేను నా కష్టం అనేది భుజం మీద వేసుకున్నా. మరి ఇంకా కష్టం అంతా తనుసుకుంటే మరి ఇంకా అప్పటి నుంచి నాకు నాన్నగారిని అమ్మగారిని పెంచేది.
ఏమైంది?
తర్వాత నా జీవితం అనేది ఆయన చేసుకున్న తర్వాత కొద్దిగా బాగుపడ్డాను, పర్వాలేదంటే టైంకి నాన్నగారు ఇంకెద్దరూ చనిపోయారు ఒకే సంవత్సరం ఒకే నెలలోన. మరి ఇంకా అక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాలో అర్థం కాక నా జీవితం అనేది మళ్ళీ నెల్లూరు వెళ్ళిపోయాము. అక్కడి నుంచి వచ్చేసరికి మరి ఇంకా ఈ కరోనా టైంలో చాలా ఇంట్లో ఇబ్బంది అన్ని విధాలుగా స్టార్ట్ అయ్యమ్మ. మాకు నాకు నా కుటుంబంలోన నా మేనల్లుడు వైజాగ్ వచ్చేయండి పర్వాలేదని దాని తర్వాత ఇక్కడికి వచ్చేసామమ్మ. ఇప్పుడు మూడేళ్ళు అవుతుంది. సరే ఇంకా నా జీవితంలో నేను కొన్ని అనుకున్నా కానీ అది అవ్వలేదు, ఇప్పుడైనా ట్రై చేస్తానని చాలామందికి ఫోన్ చేసి అడిగాను. అవకాశం ఇవ్వలేదు. అంటే ఇస్తామన్నారు, ఎక్కడో కర్నూలు, ఎక్కడ కడప. నాకు వైజాగ్ నుంచి అంటే ఏరియా ఇంకెక్కడికి వెళ్ళాలని తెలీదు.
తెలీదు.
ఇంకా వెళ్ళినా ఇంకా తప్పిపోతున్నా, ఇంక ఈ లైన్లో ఎక్కడికి వెళ్తే తప్పిపోతున్నా వీళ్ళని పంపించరు, ఇంకా అంత దూరం వద్దులే, దేవుడు అవకాశం ఇస్తే నీకు ఇస్తారు.
ఖచ్చితంగా.
ఆ టైంలో నాకు అసిరయ్య అక్కడ ఆనంద్ అనేవారు ఆ ఫోన్ నెంబర్ బట్టి నేను ఫోన్ చేస్తే అసిరయ్య గారు ఆయన మన వైజాగ్ ద్వారా అక్కడి నుంచి వెళ్ళింది
జి సిగడం, శ్రీకాకుళం.
అవునమ్మా. అక్కడి నుంచి వెళ్ళిన తర్వాత వాళ్ళ అబ్బాయి నాకు మాట్లాడారు. వాళ్ళ అబ్బాయి మాట్లాడిన తర్వాత నువ్వు ఇంత బాగా పాడుతున్నావు అంటే అక్క అని పిలిచారు. అక్క నువ్వు ఇంత బాగా అంత బాగా మాట్లాడతారు అంటే నీకు ఫలానా మేడం నెంబర్ ఇస్తాను, ఆవిడైతే మీకు అవకాశం ఇస్తుంది, ఇంకెవ్వరు ఇవ్వరక్క, నువ్వు ఎవరికి ఫోన్ చేసినా నీకు అవకాశం రాదు, ఇంకా ఆలోచించుకో.
గణేష
ఎందుకంటే నాన్న ఒక పొజిషన్లో ఉన్నవాడు ఈ పొజిషన్కి వచ్చామంటే ఆ ఛానల్ నుంచే మా నాన్నగారు వచ్చారు అని మీ నెంబరు ఇవ్వడం జరిగింది. ఇచ్చిన తర్వాత ఇంకా నేను ఫోన్ చేయొచ్చా ఫోన్ చేయకూడదమ్మా అని అంటే నువ్వు చెయ్యొచ్చు అక్క, ఏ టైం అని నీ ఫోన్ ఎత్తుతారు మేడం గారు అంటే నీకు నేను కాల్ చేయవలసి వచ్చింది.
ఓకే,
ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలమ్మా.
నీకు టాలెంట్ ఉందమ్మా, ఖచ్చితంగా ఈ టాలెంట్ ని అందరికీ మేము పరిచయం చేస్తాము. అశ్రయ్ గారి గురించి నేను ఎప్పుడు అసలు అంత పెద్ద వయసు, అరవై ఏళ్ళ పైబడిన వయసులో కూడా అతను తన టాలెంట్ ప్రూవ్ చేసుకున్నాడంటే ఎలా వస్తుంది? ఇప్పుడు మనలో ఒక టాలెంట్ ఉన్నా కూడా ఇమ్మీడియట్ గా మనకు అవకాశాలు రావాలంటే రావు. దానికి లక్ కూడా ఉండాలి, దేవుడి దయ కూడా ఉండాలి. అది నేను పెద్ద ఎగ్జాంపుల్ ఎవరికైనా అయితే మాత్రం అశ్రయ్య స్టోరీనే చెప్తాను. ఎందుకంటే అశ్రయ్య గారు ఒక జంకు డొక్కు పట్టుకొని తనకు తెలిసింది అదే, వాళ్ళ ఊర్లో వాళ్ళు చాలా నిరుపేద కుటుంబం. ఒకప్పుడు ఆ కుటుంబంలో ఆ చెప్పొచ్చు లేదు కానీ తెలీదు, అతనికి ముగ్గురు పిల్లలు, ఇద్దరు అమ్మాయిలు, అబ్బాయి కూడా ఉన్నాడు. అబ్బాయి ఆ బిఎస్సి చేసినా కూడా తనకి జాబ్ రాలేదు. జంకు డొక్కు పట్టుకొని తను ఒక ట్రైన్ ఎక్కి ఎంతో దూరం ప్రయాణించి తనకు వచ్చిన పాటలు, ఉత్తరాంధ్ర పాటలు, జానపద పాటలు ఆ డొక్కు వాయించుకుంటూ ట్రైన్లో అందరికీ వినిపిస్తే రూపాయి నుంచి పది రూపాయల వరకు అతనికి ఆ ఇచ్చేవారంట. అంటే దాన్ని మనం వేరేగా అనుకోకూడదు.
అవునమ్మా.
ఇప్పుడు అతను ఒక స్థాయిలో ఉన్నారు కాబట్టి నిజంగా ఆయనకి గాడ్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి. అలా ఆ ట్రైన్లో తనే చెప్పాడు, ట్రైన్లో అడుక్కుని తెచ్చుకుని వచ్చినటువంటి డబ్బులతో పిల్లల్ని చదివించాను, పిల్లలకి పోషకం ఇచ్చాను. ఈరోజు మొట్టమొదటి పాట రఘు గారు, డైరెక్టర్ రఘు గారు తనకిచ్చినటువంటి ఒక గొప్ప అవకాశం, సినిమాకి పరిచయం అయ్యాడు. ఆ తర్వాత సుమన్ టీవీ నుంచి కూడా అతని టాలెంట్ ఇంట్రడ్యూస్ చేశాము. వాళ్ళ ఊరు వెళ్ళొచ్చాను నేను రెండు మూడు సార్లు. గ్రాడ్యువల్ గా ఆయన లైఫ్ లో వచ్చిన మిరాకిల్ చేంజెస్ నిజంగా ప్రతి ఒక్కరికి కూడా, టాలెంట్ ఉన్న ప్రతి ఒక్కరికి ఒక బెస్ట్ లెసన్ అని అయితే నేను చెప్తాను. సో ఇప్పుడు అతన్ని ఈమె ఫాలో అవుతున్నారు. ఎందుకంటే అశ్రయ్య లాంటి వాళ్ళు అరవై ఏళ్ళ వయసు పట్టింది అతని టాలెంట్ అందరికీ తెలియటానికి. ఈమె ఇప్పుడు వాచ్మెన్ గా పనిచేస్తున్నా కూడా తనలో ఒక మంచి టాలెంట్ ఉంది. చదువు లేదు కానీ జ్ఞానం మాత్రం చాలా ఉంది. వాయిస్ కూడా వెరీ క్లియర్ గా ఉంది.
పక్కాగా నేను చెప్తున్నాను, తను మాత్రం ఫోక్ సాంగ్స్ పాడితే ఖచ్చితంగా ప్రజాదరణ మాత్రం లభిస్తుందని నేను అనుకుంటున్నాను. ఆయనేమి కండక్టర్ ఝాన్సీ కావచ్చు, పల్సర్ బైక్ రమణ కావచ్చు, లింగిడి సాంగ్ ఫేమ్ రేలరే రేల రఘు కావచ్చు, వీళ్ళందరూ కూడా చాలా చాలా నిరుపేద కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళే. ఈరోజు సోషల్ మీడియా కావచ్చు, ఇలాంటి మీలా మంచి మనసున్న వాళ్ళందరూ కూడా ఇలాంటి నిరుపేద ఆర్టిస్టుల్ని ఆదరించటం వల్లే ఈరోజు వాళ్ళ లైఫ్లో ఒక మిరాకిల్ చేంజ్, వాళ్ళ లైఫే మారిపోయింది. వాళ్ళ హోమ్ టూర్స్ కూడా, ఇంతకుముందు రెంట్ హౌస్లో ఉన్న వాళ్ళు ఇప్పుడు ఆ టాలెంట్తో ఒక మంచి సంపాదనలోకి వెళ్ళి సొంత ఇల్లు కట్టుకున్నాక కూడా వాళ్ళ ఇల్లు, వాళ్ళ లైఫ్ను కూడా sumantv మీ అందరికీ చూపించింది. అలాంటి చేంజ్ మీకు కూడా వస్తుంది హండ్రెడ్ పర్సెంట్ మా. Wish you all the very best.
నాకమ్మా
చెప్పమ్మా.
నేను ఐశ్వర్య దగ్గరికి వెళ్ళేటప్పుడు మా ఇంట్లో బీ అంటే ఉన్న డబ్బులు కూడా నేను ఐశ్వర్య దగ్గర పట్టుకొని వెళ్ళిపోయాను.
ఉమ్. ఉమ్.
పదిహేను వందలు ఉన్నాయి.
ఉమ్.
మా ఆయన ఇంత అంత దూరం ఏటి వెళ్తావు ఐశ్వర్య దగ్గరికి అంటే అది వాల్తేరు కదమ్మా, చాలా అడవి ఊరు.
అవును. ఉమ్. ఉమ్.
అప్పటికి నా దగ్గర ఇంట్లో పదిహేను వందలే ఉంది. ఎలాగైతే ఏముంది, ఒక్కసారి ఆయన కలిస్తే మళ్ళీ నాకు వస్తుందేమో అవకాశం అనుకొని నాను ఒంటరిగా వెళ్తానే అంటే నువ్వు వద్దునంటే మా అన్నయ్యని తోడు తీసుకొని మరీ నేను అక్కడికి వెళ్ళి, అమ్మా నువ్వెందుకు ఇంత దూరం వచ్చావు, నేనే వస్తాను కదా రమ్మంటే ఎందుకు వచ్చావు ఆడపిల్లవయ్యి ఫస్ట్ అన్నారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఎలాగానే కూల్ డ్రింక్ ఆపుతాపులు పడిపోయి నాకు తెచ్చిచ్చి, లేదు లేదయ్యా నేను ఎలాగైనా మీరెంతటోళ్ళు వస్తాను కదా నేను ఎందుకు రాను, బేబమ్మలాటోళ్ళు వచ్చారు, అందరూ వచ్చారు, దేవుడు నాకు ఎంత అవకాశం ఇచ్చి నేను ఎందుకు ముందుకు రాకూడదని పట్టుదల మీదే మీ దగ్గరికి రావాల్సి వచ్చిందయ్యా.
ఉమ్. ఉమ్.
మీరు అవకాశం ఇస్తేనంటే నాకు కొంచెము ప్రోగ్రాలు ఉన్నాయమ్మా, అవి చూసుకుని వీలైనంతట్లో లక్ష్మమ్మ దగ్గర తీసుకొని నేను వస్తాను, ఎట్టి పరిస్థితులు నేను పరిచయం చేస్తాను, ఇంత చక్కగా పాడుతాను, ఇన్ని రోజులలో ఎక్కడ దాగుడిపోయావు అని అనేసి నన్ను ఆయన అన్న.
ఉమ్. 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 అన్నారు.
నాకు చాలా బాధేసిందమ్మా, ఎందుకంటే నా లైఫ్లో ఇది వస్తుంది అసలు ఊహించుకోలేదు.
ఉమ్.
చాలా మందిని అడిగాను, అంటే నేను ఒక్కొక్కసారి ఇదైపోయింది అన్న, అంటే మా మనలాంటి వాళ్ళు ఎవరు రాణిస్తారు అని ఆలోచన తప్ప మరి ఇంకేట్లేదు,
ఉమ్. దుఃఖం వచ్చేస్తుందా? ఏడవకండి. ఉమ్.
ఆలోచన తప్ప మరి ఇంకేట్లేదు. అయినా మా ఆయన అనేవారు, నానొక్కటే ఎక్కువ దేవుని పైన ఆధారం అమ్మ, ఎప్పుడు ఏదైనా మనుషుల పైన ఆధారం కాదు.
ఉమ్.
దేవుడికి ఒక మాట అడుగుతా, నీకు ఇష్టమైతే అది ఏర్పాటు చేయ, కష్టమైతే వదిలేను.
ఉమ్.
నిజంగా చెప్తాను, ఈ రోజు మాత్రము ఏడు తెలియదమ్మా, ఇంక రాత్రి ప్రేయర్ చేశాను, మరి ఇంకేటు
ఉమ్. ఏడవకండి, ఖచ్చితంగా మీలో మంచి టాలెంట్ ఉంది. మీరు పాట పాడితేనే నన్ను ఏడిపించేశారు. సో అలాంటిది ఖచ్చితంగా మీకు మంచి అవకాశం వస్తుంది. ఆ ప్రయత్నం నేను కూడా చేస్తాను. ఓకేనా? సంతోషమా ఇప్పుడు?
సంతోషమైన.
సో ఇలాంటి ఆర్టిస్టులు చాలా మంది ఉన్నారండి. వాళ్ళు టాలెంట్ ఉన్నా కూడా ముందు ఎవరిని అప్రోచ్ అవ్వాలి, ఎక్కడ మనకు అవకాశం వస్తుంది, ఇలా ఎవరు తెలీదు. కానీ ఒక ఓదార్పు అనేది స్టార్ట్ అయితే వాళ్ళల్లో మంచి కాన్ఫిడెన్స్ వచ్చేస్తుంది. సో అందుకే ఫస్ట్ నేను మీ దగ్గరకు వచ్చేసాను, ఎందుకంటే ఇంత మంచిగా పాటలు పాడుతోంది, అసలు అందరికీ తెలియాలి అంటే ముందు ఎవరో ఒకరు రావాలి మీ దగ్గరికి కదా.
అవునమ్మా.
ఖచ్చితంగా మీ పాటలు అందరికీ వెళ్తాయి, అందరికీ నచ్చుతుంది. నేను చాలా మంది ఆర్టిస్టుల్ని మా సుమన్ టీవీ నుంచి ఇంట్రడ్యూస్ చేశాను. వాళ్ళందరి వాయిస్ కన్నా మీ వాయిస్ చాలా బాగుంది. Wish you all the very best అమ్మా. ఓకేనా?
Thank you అమ్మా.
ఓకే,
లాస్ట్ పాట ఒకటి పాడనమ్మా, బేబమ్మ పాడిన పాట.
పాడండి పాడండి.
కోనాలు పల్లె కోడు కూతుల్ని ఒల్లిరిసుకుంది కోడి నాగల్, ఏప పుల్లల చేది నవిలింది రామ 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 రామ, తలక పూసికుంది నా నెల తల్లి, అలక పూసికుంది ముగ్గు చుక్క, సద్ది మూటల్ని సెగబెట్టుకుంది మాయ ఎరుగున పల్లె. ఆ తెల్ల తెల్లని పారధరలల్ల పల్లె తెల్లారినట్టుందిరా, గుడిలోన గంటల్ల కాడెట్ల మెల్లోన జంటగా మోగుతూ ఉంటాయిరా, నాగాలి భుజాన పెట్టుకుంటే దోస్తులు చెయ్యేసినట్టేరా, గుడ్డు గోదా పక్కన ఉంటే కొండంత బలగం ఉన్నట్టురా, చల్లగాలి మోసుకొచ్చెరా చేను చిలకల ముచ్చట్లు, దారి పొడుగు చెట్ల కొమ్మలా రాలుతున్న పూల సప్పట్లు, గడ్డి మోపులు కాల్వ గట్టులు చెమట చుక్కల్లో తడిసిన ఈ మట్టి గంధాలు ఊరు పల్లెటూరు, దీని తీరే అమ్మ తీరు, కొంగుల్లోన దాచిపెట్టి కొడుకుకిచ్చే ప్రేమ వేరు, ఊరు పల్లెటూరు దీని తీరే కన్న కూతురు.